వ్యూవర్స్ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చూపించబోయే బ్లీచ్ ఏదైతే ఉందో విఎల్సిసి ఇన్స్టాగ్లో గోల్డ్ బ్లీచ్ అనమాట. ఈ విఎల్సిసిలోని డైమండ్, పర్లు అలా చాలా ఉన్నాయి. ఇంకా నేనైతే విఎల్సిసి గోల్డ్ బ్లీచ్ అనేది ప్రిఫర్ చేస్తాను. మీడియం స్కిన్ టోను అండ్ కొంచెం సెకండ్ షేడ్ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి ఈ గోల్డ్ బ్లీచ్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. ఇందులో అయితే మెయిన్ ప్యాక్లో ఒక క్రీమ్ ప్యాక్ వస్తుంది అండ్ టూ యాక్టివేటర్స్ అనేవి ప్యాక్స్ వస్తాయి and pre bleach packs two and post bleach pack packs two వస్తాయి. ఇది ఇన్స్ట్రక్షన్కి సంబంధించిన పేపర్ అనమాట. సో ఇందులో తెలుగు లాంగ్వేజ్ ఇక్కడ ఉంటుంది. సో ఎలా వేసుకోవాలి, వేసుకునే ముందు, వేసుకున్న తర్వాత కొన్ని డైరెక్షన్స్ అనేవి ఇందులో మెన్షన్ చేసి ఉంటారు. చాలా లాంగ్వేజెస్ ఉంటాయి. సో ఇక్కడ ఇమేజెస్ కూడా ఉంటాయి. సో నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాను ఎలా వేసుకోవాలి, వేసుకునే ముందు అండ్ వేసుకున్న తర్వాత తీసుకోవాల్సిన ఇన్స్ట్రక్షన్స్ అండ్ కలిపేటప్పుడు. దీనికి ముందు దీనికి ముందు నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. సో వేసుకునేటప్పుడు కొంచెం బ్రీఫ్గా చెప్పడం జరిగింది. సో వీడియో లెంత్ అవుతుందని క్లియర్గా మెన్షన్ చేద్దామని ఆ వీడియో తర్వాతనే ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో చూసి మీరు బ్లీచ్ ఎలా వేసుకోవాలనేది తెలుసుకొని కంప్లీట్గా వేసుకోగలరు. సో ఫస్ట్ బ్లీచ్ వేసుకునే ముందు compulsory face wash or cleansing అయితే చేసుకోండి, చేసుకోకుండా వేసుకోవద్దు. అండ్ బ్లీచ్ వేసుకునే టైమింగ్ ఏదైతే ఉందో అది ఆఫ్టర్నూన్స్ అయితే అసలు వేసుకోవద్దండి. ఇంకా మీరు బయటికి సన్కి ఎక్స్పోజ్ అవ్వను అనిపిస్తేనే మీరు బ్లీచ్ అనేది వేసుకోండి. బ్లీచ్ వేసుకున్న తర్వాత ఫైవ్ అవర్స్ వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్ళేలా ఉంటే మీరు బ్లీచ్ వేసుకోవద్దండి. చాలామంది అంటుంటారు బ్లీచ్ వేసుకున్న తర్వాత సో పార్లర్ నుంచి వచ్చేటప్పుడు పార్లర్లో చూపించినప్పుడు వాళ్ళు బాగానే ఉంది, ఇంటికి వచ్చిన తర్వాత ఫేస్ వాష్ చేస్తే అసలు గ్లో లేదు అనేసి మీరే అంటుంటారు చాలా వరకు పార్లర్ నుంచి వచ్చిన తర్వాత. సో ఎందుకు ఉండదు అంటే మనము ఒక బైక్లోనో ఆటోలోనో లేక కార్లోనో వచ్చినప్పుడు ఆ సన్ రేసెస్ పడడం వల్ల విత్ ఇన్ సెకండ్స్లో మన స్కిన్ అనేది బ్లాక్ అయిపోతుంది అనమాట. సో అందువల్ల మన గ్లో అనేది పోతుంది. సో ఈ విఎల్సీసీలో ఏంటంటే ప్రీ బ్లీచ్ అనేది ఒకటి ఉంటుంది. సో ఇది వేసుకునే ముందు మన స్కిన్కి అప్లై చేయడం వల్ల స్కిన్ కొన్ని డెలికేట్ స్కిన్కి ఏమవుతుందంటే ఎఫెక్టివ్నెస్ తక్కువ ఉంటుందన్నమాట, స్కిన్ ఇదైపోకుండా. సో మనకు తెలిసిందే బ్లీచ్ అనేది ఒక షేడ్ అనేది క్లియర్ చేస్తుంది మన స్కిన్ మీద. సో కాబట్టి ఇదొకటి. ఇది పోస్ట్ బ్లీచ్ అనేది ఇది వేసుకున్న తర్వాత మనము సన్కి ఎక్స్పోజ్ అయినా కూడా అంత ఎఫెక్టివ్ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసము ఇప్పుడు నేను చెప్పేది మ్యాక్సిమం ఇంట్లో వేసుకునే వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్కు సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే కాబట్టి ఇది ఇంట్లో మాత్రమే మనం వేసుకునేటప్పుడు యూజ్ చేసేవన్నమాట. సో పార్లర్ వాళ్ళు వాళ్ళకి ఎలాగో మీకు చెప్తారు, సో ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఎలాగా అనేసి. సో ఎలా కలపాలా అండ్ వేసుకునే ముందు అనేది నేను క్లియర్గా ముందు వీడియో చేయడం జరిగింది. సో నేను ఇప్పుడు మిక్స్ చేస్తే మీకు వీడియో లెంత్ అయిపోతుంది. సో మన ఛానల్లో ముందు వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, ఎలా మిక్స్ చేసుకోవాలి అండ్ వేసేటప్పుడు క్లీన్ చేసినప్పుడు నేను వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయగలరు అండ్ డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా నేను సెండ్ చేస్తాను. ఇదైతే వేసుకునే ముందు చెప్పాను కదా, సోప్ వాష్ are cleansing అనేది చేసుకునేసి సో డ్రై అయిన తర్వాత ఈ ప్రీ బ్లీచ్ అనేది అప్లై చేసి వన్ మినిట్ డ్రై అయ్యాక సో మిక్స్ చేసిన క్రీమ్ టెక్స్చర్ ఏదైతే ఉందో అది అప్లై చేసుకోవాలన్నమాట. సో అప్లై చేసుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ స్వెట్ పట్టుకోకుండా చూసుకోండి. సో స్వెట్ పడడం ఏంటంటే ఆ స్కిన్ ఓపెన్ హోల్స్ నుంచి స్వెట్ అనేది రావడం వల్ల మనకు గ్లో అనేది తక్కువ ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా కూడా బ్లీచ్ చేసుకున్నప్పుడు కూల్ క్లైమేట్గా ఉన్న ఏరియాలో వేసుకునే ప్రయత్నం చేయండి. కారిడార్ అలాంటి ప్లేస్లో వేసుకుంటే ఆ సన్ లైటింగ్ అనేది డైరెక్ట్ కాకపోయినా రైజెస్ అనేది మన మీద ఎఫెక్టివ్ చూపిస్తాయి. సో దయచేసి కూల్ ప్లేస్లో వేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు హాట్ వాటర్ వాష్ ఎప్పుడూ చేయొద్దండి. అది బిఫోర్ అయినా ఆఫ్టర్ అయినా కూడా కూల్తోనే వేసుకోండి. హాట్ వాటర్ కొంచెం తగిలినా కూడా స్కిన్ ఇంకా ఇదైపోతుంది అనమాట. సో కూల్ వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకోండి. సో ప్లీ బ్లీచ్ వేసుకున్నాక మనం కలిపిన టెక్స్చర్ ముందు చాలా ముందు వీడియోలో పెట్టాను. సో అది వేసుకున్నాక ఫేస్ వాష్ చేసేటప్పుడు డైరెక్ట్ వాటర్ వాష్ చేయొద్దండి. ఒక వెట్ టిష్యూతో కానివ్వండి లేదా వెట్ క్లాత్తో కానీ తుడుచుకొని మొత్తం క్లియర్ అయిన తర్వాత cool water and medium water తోటి వాటర్ వాష్ చేసుకోండి. తర్వాత ఇదైతే పోస్ట్ బ్లీచ్ ప్యాక్ అనమాట. ఇది ఇది ప్యాక్ వేసుకున్నాక పెద్ద ప్యాక్, మీకు చెప్పాలంటే చిన్న ప్యాక్ ముందు వేసుకునేది, పెద్ద ప్యాక్ తర్వాత వేసుకునేది. సో ఇది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే స్కిన్ కొంచెం ఆయిలీగా అనిపిస్తుంది, కానీ దీనివల్ల గ్లో అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ప్యాక్ వేసుకున్నప్పుడు పింపుల్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ఇరిటేషన్ వస్తుంది. సో లైట్ ఇరిటేషన్ ఉందంటే ప్రాబ్లం ఏం లేదు, మరి మీరు భరించలేదంత ఉంది అంటే కనుక కంపల్సరీ ఫేస్ వాష్ చేసేసేయండి. అండ్ యాక్టివేటర్ మిక్స్ చేసేటప్పుడు నేను దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ ముందు వీడియోలో చెప్పాను, సో దాన్ని ఫాలో అవ్వండి. ఈ బ్లీచ్ యూజ్ చేసిన తర్వాత ఫోర్ అవర్స్ వరకు సోప్ వాష్ చేయొద్దండి. సో సోప్ వాష్ చేసేసాము అంటే మన స్కిన్ మీద ఆ బ్లీచ్కు సంబంధించిన గ్లోనెస్ అనేది ఇంకా ముందుకు ఫార్మేట్ అనేది ముందుకు వెళ్ళదన్నమాట. సో ఇది అప్లై చేసిన తర్వాత కూడా మన స్కిన్ ఆ ప్రాసెసింగ్ అయితే మన స్కిన్ మీద జరుగుతూనే ఉంటుంది. సో మనం సోప్ వాష్ చేసామంటే వన్స్ ఇంకా కంప్లీట్గా మన స్కిన్ మీద తీసేసినట్టే. సో దానివల్ల ఏమవుతుందంటే దీనికి సంబంధించిన ప్యాక్కు సంబంధించిన గ్లోనెస్ అనేది రావడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి అన్నమాట. మీరు వెంటనే సోప్ వాష్ చేయొద్దండి, ఒక ఫోర్ అవర్స్ తర్వాత సోప్ వాష్ చేయండి. సో బ్లీచ్ వేసుకున్నప్పుడు దయచేసి సన్కి ఎక్స్పోజ్ అవ్వద్దండి. And like cooking, heavy heat వచ్చే కుకింగ్ అలాంటివన్నీ చేయొద్దండి. మీకు ఈ బ్లీచ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ అండ్ షేర్ అండి. Thanks for watching. Thank you.